Hello friends, welcome back my channel. ఈరోజు అయితే నేను మీతో ఒక వీడియో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే రోల్డ్ గోల్డ్ వస్తువులు ఉంటాయి కదండి, వాటిని ఏ విధంగా మెరుగుపెట్టుకోవచ్చు అనేది నేను ఒక వీడియో చూశాను. దాన్ని మీతో షేర్ చేసుకుందామనేసి ఈ వీడియో అయితే ట్రై చేశానండి. ఏం లేదండి, ఇంట్లో మనకి చాలా వస్తువులు ఉంటాయి కదా, రోల్డ్ గోల్డ్ వస్తువులు. వాటిని అయితే నేను మా ఇంట్లో కొన్ని తీసుకున్నాను. వాటిలో కొంచెం బేకింగ్ పౌడరు, అలానే సర్ఫ్ ఉంటుంది కదండి, మనం వాడతాం కదా బట్టలు వాష్ చేసుకోవడానికి, ఆ సర్ఫ్ కొంచెం వేసాను. ఆ తర్వాత అయితే నిమ్మకాయ కూడా ఇందులో రసం కొంచెం వేసాను. వేసిన తర్వాత వీటిని చూస్తున్నారు కదా, ఇలాగా బాగా కలిసిపోయేలాగైతే మిక్స్ చేశాను. ఆ తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టి కాస్తంత మరిగించాను. చూడండి, ఇందులో బేకింగ్ పౌడర్ వేయడం వల్ల అనుకుంటాను పొంగుతూ ఉంది చాలాసేపు అయితే. ఇలా కొంచెంసేపు మరగబెట్టిన తర్వాత వీటిని ఇందులో వేసి చూసారు కదా, కలర్ అయితే ఏ విధంగా చేంజ్ అయిందో. ఈ వాటర్లో మరిగించిన తర్వాత ఈ వస్తువులకైతే కొంచెం మంచి కలరే వచ్చిందని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. మీరు కూడా ఈ వాటర్ని చూసారు కదా, ఇందులో మనకి ఈ వస్తువులకున్న మురికి కానివ్వండి, మట్టి కానివ్వండి, ఎలా దిగిపోయిందో చూడండి ఇందులోకి, ఈ వాటర్లోకి అంతా కూడాను. సో వీటిని అయితే తీసి నేను చూసాను. మామూలు నార్మల్ వాటర్లో అయితే వేసాను వీటిని. ఆ కలర్ అయితే ఎలా వచ్చిందో దీన్ని చూద్దాం కదా అని చెప్పేసి నాకైతే పర్వాలేదు అని అనిపిస్తుందండి. ఎందుకంటే మనం తరచూ బయట ఇచ్చి మెరుగు పెట్టేదానికన్నా ఎప్పుడైనా మనం ఇలా ఇంట్లో ట్రై చేయడం వల్ల కూడా మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందని నాకైతే అనిపిస్తుందండి. చూసారు కదా, వీటిని క్లీన్ చేసిన తర్వాత కొంచెం వాటర్లో వేసిన తర్వాత వీటిని నీట్గా క్లీన్ చేశాను. క్లీన్ చేసి చూస్తే నాకు పర్వాలేదని అనిపించింది. పర్వాలేదు, వీడియో అయితే బాగానే పనిచేసింది. So friends, subscribe my channel, like and share my videos. Bye.